అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ప్రియతమ హెడ్ మాస్టారు శ్రీనివాస్ గారు రిటైర్మెంట్ సందర్భంగా మనమంతా ఇక్కడ సమావేశమయ్యాము. ఈ సందర్భంగా మన అతిథిగా అధికారిగా విచ్చేసినటువంటి మన ఎంఈఓ గారు శ్రీ వెంకటరత్నం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మన సైన్స్ టీచర్ గారు శ్రీ లక్ష్మి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మన నేటి కథానాయకుడు మన హెచ్ఎం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ సభకు అధ్యక్షత వహించవలసిందిగా లక్ష్మీ టీచర్ గారిని కోరుతున్నాను.
పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి అందరికీ నా
సౌండ్ రావట్లేదంటే
పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఈరోజు పంచాయతీ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. హెచ్ఎం గారు మన పాఠశాలకు వచ్చిన దగ్గర నుంచి తను ఎంతో వహించడంలో కానీ, విద్యార్థులకి విద్యాబుద్ధులు నేర్పించడం.
ఆ రామదాసు శ్రీరామదాసు సినిమాలో చివరికి అధికారులు అధికారులు ఒకటైపోయారు అని రామదాసు శ్రీరాముడి మీద ఒక నెపం వేస్తాడు. అలాగే ఎంఈఓ గారు మా గాయత్రి గారు రిటైర్మెంట్కి రాలేదు, జగన్మోహన్ గారు రిటైర్మెంట్కి రాలేదు, మా అధికారి హెడ్ మాస్టర్ రిటైర్మెంట్కి వచ్చి ఆనాడు రామదాస్ చెప్పిన మాటని నిజం చేశారని నేను నమ్ముతూ ఉన్నాను.
అందరు జగ్గయ్యపేట జగ్గయ్యపేట బ్యాచ్.
అట్లాంటి జగ్గ జగ్గయ్యపేట చుట్టరికమా, ఆ విషయం నాకు తెలియదు. Thank you all.
M U one గారికి, టూ గారికి, అలాగే సన్మాన గ్రహీత హెడ్ మాస్టర్ గారికి మరియు మిగిలిన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకి బంధుమిత్రులకి అందరికీ నా నమస్కారం. పిల్లలకి ఆశీస్సు. నేను ఇలాంటి హెడ్ మాస్టర్ని చూడాలి. రిజిస్టర్ తీసుకుని టీచర్ దగ్గరికి వెళ్తారు. తీసుకొని జనరల్గా సంతకం పెట్టకపోతే పిలిపించి సంతకం పెట్టిస్తారు. మాస్టరే క్లాస్కి వచ్చి మరి అంటారా లేదా, రండ్రి పోండ్రి, టైం అయింది పోండ్రి, అలా సరదాగా ఉంటారు. ఎప్పుడు చూసినా చిన్నపిల్లల దగ్గరే ఉంటారు మాస్టర్. రెండు
ఆహ్, నమస్తే అండి పెద్దవాళ్ళందరికీ, పిల్లలందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆహ్, నేను ఈరోజు మా శ్రీనివాస్ గారు వాళ్ళ కుమార్తెగా కాకుండా ఒక స్టూడెంట్‌గా మాట్లాడుతున్నాను. మా నాన్నే కాదు, ఏ టీచర్ అయినా కూడా వాళ్ళ పిల్లల కంటే కూడా వాళ్ళ స్కూల్ పిల్లలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆహ్, ఆహ్, చిన్నప్పుడు నన్ను స్కూల్‌లో దించేవాళ్ళు. ఎప్పుడైనా నేను లేట్ అయితే నన్ను వదిలేసి నాన్న స్కూల్‌కి వెళ్ళిపోయేవాళ్ళు. నాకు అర్థమైంది ఏంటంటే ఒక వందల పిల్లల్లో నేను ఒక్కదాన్ని, అంతే తప్ప నేను ఒక స్పెషల్ కాదు.
ఆ, ఆ, అంతేకాదు, నేను రీసెంట్గా ఒక ఊరు వెళ్ళాము. నాన్న ఫస్ట్ చేసిన స్కూలు పాతికేళ్ల క్రితం చేశారు. ఆ, వాళ్ళందరూ కూడా ఎప్పుడో పాతికేళ్ల క్రితం చూసిన ఆయన్ని, ఆ, వచ్చిన ఆయన్ని గుర్తుపట్టి ఆ, అక్కడ ఆయనతో గడిపి చాలా కృతజ్ఞతలు తెలిపారు. ఒక టీచర్ వృత్తికి ఉన్నంత సాటిస్ఫాక్షన్ ఇంకెవ్వరికీ ఉండదు. సో అలాంటి టీచర్స్ అందరికీ నా నమస్కారం, మా నాన్నకు కూడా.
Thank you Susmitha master.
ఈరోజు P.NAINAVARAM సంబంధించి చాలా ఆనందం, అలాగే సంతోషం. మరి ఈరోజు ఈ తొలిసారిగా ఈ పాఠశాలకు రావడం, ముఖ్యంగా ఈ పాఠశాలకి నేను ఇంతకాలం సంవత్సరంన్నర పాటు రాలేదు. కారణం ఏంటంటే ఒక మూడు నాలుగు గంటలు టైం చూసుకొని వద్దాం అనుకుంటున్నా, అది కుదరట్లేదు. ఆ మూడు నాలుగు గంటల టైం ఎందుకంటే ఈ పాఠశాలలో మా అన్నగారు పనిచేయడం, ఆయన ఏం చేశారు ఏంటి అసలు చాలా బాగుంటుంది తమ్ముడు స్కూలు, దాన్ని హై స్కూల్ చేయాలని చెప్పేసి ఆయన కళ్ళగంటం. ఈ సందర్భంగా ఆదూరి వెంకటరత్నం గారికి, మీ ప్రధాన ఉపాధ్యాయుల వారికి, వారి కుటుంబ సభ్యులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు, ఇతర ప్రముఖులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేర్చుకుంటాడు వ్యక్తి ఎవరైనా సరే నిరంతర విద్యార్థిగా ఉండాలి తప్ప అంతా నాకే తెలుసు అనేటటువంటి ధోరణి ఉన్నప్పుడు కూడా అతని యొక్క ఎదుగుదల ఆగిపోతుంది. కానీ ఇంకా పదేళ్ళు సర్వీసు ఆయన చేయగలిగినటువంటి కెపాసిటీ ఆయనలో కనిపిస్తుంది కాబట్టి మరి అంత అదృష్టం ఆయనకి దేవుడు కల్పించాడు కాబట్టి భావి జీవితం కూడా ఎంతో బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే నేను ఎంతగానో ప్రేమించే మా ఎంఈఓ వన్ ఆదూరి వెంకటరత్నం గారు ఈ పాఠశాలలో మా ఏరియా నుంచి పనిచేయడం, వారికి ఆల్ the best చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి ఆయనకు సంబంధించినటువంటి స్టాఫ్, బంధుమిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, విద్యార్థులందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ఆనందపడుతూ ముగిస్తున్నాను. Thank you అండి.
Thank you M E O Suribabu గారు.
నమస్కారాలు. పిల్లలకి నా ఆశీస్సులు, మా శ్రీనివాస్కి అభినందనలు. శ్రీనివాసు నేను బిఎడ్ క్లాస్మేట్స్ని, రూమ్మేట్స్ని. మరి మేము చదువుకి తయారైనప్పుడు బిఎడ్ మాతోటి స్టేట్ వైజ్ ఎంట్రన్స్ మ్యాథమెటిక్స్ రాశాను. బహుశా శ్రీనివాసు సైన్సెస్ రాశాడు. శ్రీనివాస్ యాభై దగ్గర ర్యాంకు తెచ్చుకున్నాడు. సరే, నాకు మ్యాథమెటిక్స్ వన్ నైంటీ ఎయిట్. వీడితో ఇక పని లేదు, వాడు బతుకాడు బతుకుతాడు, మనకు భరోసా ఇస్తాడు అనుకున్న దశలో మళ్ళీ కాలేజీలో చేరి నాన్న ఫీజు అనేటటువంటి పరిస్థితికి వెళ్ళిపోయాం. ఇద్దరి పరిస్థితి అంతే. మరి అయితే అలాగా అయిపోయింది. మా బిఎడ్ మంచి స్టేట్లో ఉండే మూడు కాంప్రహెన్సివ్ కాలేజీల్లో ఒక కాంప్రహెన్సివ్ కాలేజీలో మేము చదవటం, దాని తర్వాత సరే మంచిగానే ఆ ఉద్యోగాలు నేను ఏపీపీఎస్సీ నుంచి డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్ అయ్యాను.
మాటలు మాటలు ఆపేయాలి, మాటలు ఆపేయాలి. అయిపోయినా?
మా శ్రీనివాసు డైరెక్ట్గా స్కూలు పొజిషన్లోకి జొరబడ్డాడు. దేనికి భయపడినోడు యాప్కు భయపడ్డాడని ఇప్పుడు స్వేచ్ఛని మరి పొందుతూ ఉన్నందుకు ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని సంతోషకరమైన మన శరీరానికి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. ధన్యవాదాలు.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు. బడిలో కొలువై దేవుడిలా. రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ, రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ నడిచే సమాజ గమనానికి రథసారథులై నిలిచారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు బడిలో కొలువై దేవుడిలా.
గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే. గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే. గురు బ్రహ్మ గురి తప్పదు మీ పాలిట, బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు బడిలో కొలువై దేవుడిలా.
మా మంచి మాస్టారు, మాస్టారు మా వాసు మాస్టారు, మాస్టారు మనసున్న మాస్టారు.
మైక్ కొంచెం పైకి పట్టండి.
శ్రీనివాస్ రామానుజ ప్రతిరూపం, గణిత ఉపాధ్యాయుడే అసలు రూపం. శ్రీనివాస్ రామానుజ ప్రతిరూపం, గణిత ఉపాధ్యాయుడే అసలు రూపం. రాయండ్రి
అని అలరిస్తూ బోధించే మనసున్న మాస్టారు మా వాసు మాస్టారు. మాస్టారు మా మంచి మాస్టారు, మాస్టారు మనసున్న మాస్టారు.
దశాబ్దాల క్రితమే కంప్యూటర్ మాంత్రికుడై ఆధునిక విద్యకు ఆది మూలమై
అభివృద్ధి బాటకు మార్గదర్శి అయి నేటి యువతరానికి చుక్కాని మాస్టారు.
మాస్టారు మా మంచి మాస్టారు, మాస్టారు మనసున్న మాస్టారు,
మనసున్న శ్రామికుడు పాఠశాల పాలకుడు, మా లెక్కల మాస్టారు సాత్వికుడు.
నొప్పింపని తానవ్వని తాత్వికుడు, పిల్లలంత మెచ్చిన బోధకుడు.
మాస్టారు మా మంచి మాస్టారు, మాస్టారు మనసున్న మాస్టారు.
ఉపాధ్యాయ బృందంతో సఖ్యతతో మెలిగి పాఠశాల సిబ్బందికి భరోసా చూపి
బాధ్యతాయుతముగా పాఠశాల నడిపి పాఠశాల వృద్ధికి బాటలు వేసిన మాస్టారు మా మంచి మాస్టారు, మాస్టారు మనసున్న మాస్టారు.
మాస్టారు మా మంచి మాస్టారు, మాస్టారు మనసున్న మాస్టారు.
రాసిన మాస్టారు కూడా మాస్టారే.
ఈ జగతికి ఆది గురువు అతడేగా గురు బ్రహ్మ. నవమాసాలు మోసి కనిపించిన కన్న తల్లి, నవమాసాలు మోసి కనిపించిన కన్న తల్లి, తన చేతిని ఆసరాగా నడిపించిన నాన్న, వారేగా మల్లి గురువులు. ఓనమాలు దిద్దించి పలుకుల ఒడిదుడుకు తీర్చి, ఓనమాలు దిద్దించి పలుకుల ఒడిదుడుకు తీర్చి, బ్రతుకు బాట నడిపించిన, బ్రతుకు బాట నడిపించినదితడే ప్రత్యక్ష గురువు, ఇతడేగా పరం బ్రహ్మ. ఈ బ్రహ్మకు కులం లేదు, ఈ బ్రహ్మకు మతం లేదు, ప్రాంత భేద లింగ భేద వర్ణ భేద మసలు లేదు. ఈ బ్రహ్మను పూజిస్తే, ఈ బ్రహ్మకు ప్రణుతులిడితే ఎల్ల శుభంబులు కలుగును, ఎల్ల శుభంబులు కలుగును ఈ మానవ జగతికి, ఈ మానవ జగతికి. గురుభ్యో నమః. అలాగే మా తమ్ముడు కూడా మరో ముఖ్య అతిథి, మాటల మాంత్రికుడు. ఈరోజు చాలా తక్కువ మాట్లాడాడు మా తమ్ముడు సూరిబాబు గారికి, అలాగే ఇన్ఛార్జి లక్ష్మి గారికి. ఈనాటి ఈ కార్యక్రమానికి ఆద్యుడు బాధ్యుడు అయినటువంటి నేను ముద్దుగా ప్రేమ మా కంప్యూటర్ సీనన్న, అలాగే మీకు నా శుభాశీస్సులు.
మైక్ కనెక్ట్ చేస్తాను, తీసుకోండి.
గురువు యొక్క గొప్పతనం గూర్చి పురాణేతిహాసాలలో నుంచి గురువుకున్నటువంటి ప్రాముఖ్యతను గురించి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని చెప్పిన చందాన ఇప్పుడు నేను పాడిన పాట శ్లోకం అది నేను స్వయంగా రాసుకొని గురువు గొప్పతనాన్ని ఆవిష్కరించిన సందర్భం. ఇది నేను రాసిందే. కాబట్టి తన సృజనత్వంతో మనల్ని సృష్టించిన వాడు బ్రహ్మ ఆది గురువు అయితే, మలి గురువులు ఎవరవుతారంటే తల్లిదండ్రులు. నవమాసాలు మోసినటువంటి తల్లి, తర్వాత మన చేతిని పట్టుకొని ఆసరాగా నడిపించినటువంటి నాన్న మల్లి మల్లి గురువులైతే, ఓనమాలు దిద్దించి పలుకుల ఒడిదుడుకు తీర్చినటువంటి వాడు గురువు. ఆ సంగతి గాయత్రక్కకి బాగా తెలుస్తుంది. అక్షరాలని చక్కగా నేర్పి పిల్లల్ని ఎంతోమంది భవిష్యత్తుకి బాటలు వేసినటువంటి గాయత్రక్క. మీ రిటైర్మెంట్ కూడా ఆ సందర్భంలో కూడా నేను ఈ పాటని మీ ముందుంచాను. సో ఓనమాలు దిద్దించి పలుకుల ఒడిదుడుకు తీర్చి బ్రతుకు బాట నడిపించిన వాడు ఎవడయ్యా అంటే గురువు. అతడే సర్వస్వం అన్నారు. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నట్టు ఈ బ్రహ్మకు కులం లేదు, ఈ గురు బ్రహ్మకి మతం లేదు అని చెప్పి రాశాను. దీనికి అక్షర సత్యమైనటువంటి ప్రతిరూపం మన ముందు సాక్షాత్కరించినటువంటి శ్రీనివాసుడు లాంటి ప్రతిరూపం మా శ్రీనన్న. చేయాలి అంటే గనక ఈ why two K problem నుంచి ఈ ప్రపంచం అంతా అధిగమించిన సందర్భంలో అప్పుడు కంప్యూటర్లో నిష్ణాతుడు ఎవరంటే, బిల్స్ తయారు చేయడంలో నిష్ణాతుడు ఎవరంటే, ఆ రోజుల్లోనే ఇంటినే కంప్యూటర్గా మార్చి తన ఇంట్లోనే కంప్యూటర్ను పెట్టుకొని బిల్స్ తయారు చేసేటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే అందరూ ముద్దుగా పిలుచుకునేటువంటి కంప్యూటర్ సీన్. ఇప్పుడు కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతిద్దాం మనం. రోజైనా ఈ రోజైనా వెంకటరత్నానికి వెన్నుదన్నుగా ఉండి నాకు వెన్నుపూసగా ఉన్నటువంటి అన్న. ఈయనకి అలిగే స్వభావం ఉంది. ఎవరి మీద అలుగుతారు? ఎవరైనా పిల్లలు తల్లుల మీద అలుగు, తల్లిదండ్రుల మీద అలుగుతారు, టీచర్ ఎంఈఓ మీద అలుగుతాడు. అంతేనా? అంతేనా? అమ్ముతోడి గణతుకెక్కిన వాడు భూషణంబునకున్న ప్రథమసుతునిగా పుట్టి కవనంపు గులచేత ఖ్యాతి గడిచిన వాడినని ఈరోజు అమరావతి గీత రచయితగా కావచ్చు, సాహితీవేత్తగా కావచ్చు, కవిగా, గాయకుడుగా ఎక్కడికి పోయినా కూడా ఈ ప్రశంసలన్నీ నాకు లభ్యమవుతున్నాయి అంటే కారణం ఏంటంటే ముఖ్యమైనటువంటి ప్రాంతం ఈ గడ్డ మీద మూడేళ్ళు నడయాడాను. మా తమ్ముడు కూడా మా అన్న పనిచేసిన పాఠశాలలో నేను ఉండాలంటే రెండు గంటలు దూరం. అణుమాత్రమైన అహంకారము లేని, లేశ మాత్రమునైన గర్వంబు కనరాని, లేశ మాత్రమునైన గర్వంబు కనరాని సహృదయ నేస్తమా సంస్కారవంతమా, సహృదయ నేస్తమా సంస్కారవంతమా, స్మరింతు మెల్లడల నీదు మనమును గూర్చి.
ఏయ్
మరి మేడం గారు కూడా పేరు సత్యవాణి. ఆమె గురించి ఒక మాట చెప్పకపోతే ఈ సందర్భంలో మళ్ళీ నేను బహుశా ఆమె రిటైర్మెంట్ దాకా నేను ఉన్నాను కాబట్టి నేను ఒక మాట చెప్పాలి.
ఏయ్ నోరు మీరా.
అది జయంతిపురం ట్రైబల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళకండి జడలు వేసేవాళ్ళు అండి టీచర్ గారు, రబ్బర్ బ్యాండ్లు తెచ్చేవాళ్ళు. అమ్మా గుర్తుందా? నేను ఎప్పుడు నాకు గుర్తే. వాణి గారు పేరులోనే సత్యం ఉంది, ఆమె ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. పిల్లల పట్ల నిబద్ధత కలిగినటువంటి స్త్రీగా, మంచి హార్డ్ వర్కర్గా ఇప్పటికి కూడా అదంతా ఉంది.
ఏయ్ కైఫ్
కాబట్టి వారి శేష జీవితం మొత్తం కూడా ఆయురారోగ్య ఐశ్వర్యంతో వర్ధిల్లాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
హెచ్ఎం గారికి, టీచర్స్ అందరికీ నమస్కారాలు. పిల్లలకి నా ఆశీస్సులు. మాస్టర్కి చాలా టాలెంట్ ఉంది, చెప్పాలంటే చాలా టాలెంట్ ఉంది. ఒకసారి సైన్స్కి సంబంధించి ఒక ప్రాజెక్ట్ తయారు చేశారనమాట. అది చాలా బాగుంది. టాలెంటెడ్ పర్సన్ అనమాట. అది మనం ఉపయోగించుకున్నాం కొంతవరకు, మన స్కూల్కి వచ్చిన తర్వాత కొంతవరకు ఉపయోగించుకున్నాం. ఇంకా దీన్ని ఇంకా మనం ఉపయోగించుకుంటే ఇంకా బాగుండేది. కానీ మాస్టారు చాలా సాఫ్ట్గా ఉంటారు. ఏదైనా ఓకే చేస్తానమ్మా చేస్తాను అని చెప్తారు. ఏది అడిగినా చేస్తాను పంపిస్తాను అని చాలా చక్కగా చెప్తారు.
కానీ మాస్టర్ అంటే నాకు బాగా, ఇప్పుడు మీరంటే ఎట్లాగో నేను కూడా మాస్టర్తో బాగా కలివిడిగా ఇక్కడికి వచ్చిన తర్వాత మాస్టర్ స్నేహశీలి, మంచి ఆత్మీయత ఉన్నటువంటి మనిషి. బాటలు వేయాలని కోరుకుంటూ ఆయనకి మంచి ఆయుధ ఆయురారోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
అరవద్దు అరవద్దు అరవద్దు, ఈ వాయిస్ కాదు. ఇద్దరికి మారండి, లేచి నిలబడమనండి. నిలబడండి సార్, నిలబడండి. ఇద్దరు నిలబెట్టించాలి.
అరే మా ఆయనకు మళ్ళీ మళ్ళీ పెళ్లి లాగా ఉంది కదా మేడం గారు దండేస్తే. ఓకే, సంతోషం సంతోషం.
బట్టలు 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 ఆడి.
మాయ్ మాయ్ సుస్మిత రామ్మా, రామ్మా, ఇటు రామ్మా, ఏం లేదు ఇటు రామ్మా, దానికోసం కాదు ఇటు రామ్మా. అవి అందుకుని కాస్త పక్కన పెట్టు, నేను అరిస్తే వాయిస్ రికార్డ్ అయిపోతుందని సై చేస్తున్నాను నేను. వస్తుంది రండి, బయలుదేరింది పాప, అడిగాను.
ఎంఈఓ గారు అడిగాడు, కొంచెం జాగ్రత్త.
వచ్చేసి పిల్లల్ని తీసుకెళ్ళిపోండి, పిల్లల్ని తీసుకెళ్ళండి. అరే కృష్ణ, కృష్ణ భాయ్ కింద అందరూ లేచారు. ఏ అచ్చా అచ్చా ఓ అంటున్నారు.
వీళ్ళిద్దరు కూడా పక్కన నుంచోమనండి ఫోటోకి, ఎందుకంటే ఆమె అక్కడ రాలేదు కదా. వీళ్ళిద్దరు
తెలుగు మాస్టారు మీ సన్మాన పత్రం తెచ్చుకుని సన్మాన పత్రం చదివేయండి, మైక్ ఇచ్చుకుని. అదిగో అదిగో అదిగో.
రాశాను, ఫోటో స్టాట్ తీయించాను.
చేతి పైకి ఎత్తాను రా కొంచెం.
రండి, కూర్చోండి.